ఏంది మావా, నిజంగానే బాగున్నావా, బాగున్నావా అని ఫీల్ అవుతున్నావా? ప్రపంచ దేశాలతో పోటీ పడి ఇండియా థర్డ్ ప్లేస్ కానీ ఫోర్త్ ప్లేస్లో కానీ ఉంది, అభివృద్ధి పరంగా కానీ ఎకానమీ పరంగా కానీ అన్నిటి పరంగా. కానీ ఇండియాలో ఉన్న ఇండియన్స్ మనమేం బాగుపడుతున్నాం? గత 10 ఏళ్లకు ముందు ఎట్లా ఉన్నాం, ఇప్పుడు అంతే ఉన్నాం. డెవలప్ అవుతుంది కానీ ఎవరు డెవలప్ అవుతున్నారు? రాజకీయ నాయకులు డెవలప్ అవుతున్నారు, కార్పొరేట్ సంస్థలు డెవలప్ అవుతున్నాయి, మన మీద ఉండే ఇన్ఫ్లుయెన్సర్లు డెవలప్ అవుతున్నారు, సినిమా హీరోలు డెవలప్ అవుతున్నారు, కామన్ పీపుల్ డెవలప్ అవ్వట్లా. ఎందుకు అవ్వట్లా? మన చేత లేనిపోని అన్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మనల్ని ఎట్లా కొనేదాటు చేస్తున్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. మన పైన ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ పచ్చళ్ళు, ఫుడ్ పౌడర్లు ఇవన్నీ మనకి తెలియకుండా మనకు ఎట్లా అమ్ముతున్నారు? వీటన్నిటి కోసం అనిల్ కుంభా ఛానల్లో వీడియో పోస్ట్ చేసా, చూడండి. Thank you friends.